తియ్య తియ్యటి badhusha రెసిపీ మీకోసం ఈరోజు అమ్మ చేశారు. Welcome back to this is by Vandana YouTube channel. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము స్కూల్ నుంచి వచ్చేంత లోపల అమ్మ మా కోసం చేసి పెట్టేవారు. చూడండి ఎంత జ్యూసీగా ఉంది, ఎంత సాఫ్ట్గా వచ్చింది అని. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ రెసిపీని అమ్మ మీకోసం షేర్ చేస్తున్నారు. ఎంత టేస్ట్ అంటే సూపర్గా ఉంది. దీనికోసం అయితే హాఫ్ కేజీ మైదా పిండి, అలాగే నిమ్మ ఉప్పు ఒక టేబుల్ స్పూను, కొద్దిగా వంట సోడా, కొద్దిగా నెయ్యి, అలాగే కొన్ని నీళ్లు తీసుకోవాలండి. ఫస్ట్ జల్లెడ పట్టుకున్న మైదా పిండిలో నిమ్మ ఉప్పు అలాగే బేకింగ్ సోడా రెండు వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో నెయ్యి, ఇది కొద్దిగా గోరువెచ్చటి నెయ్యి అండి. ఈ గోరువెచ్చటి నెయ్యిని ఈ మిశ్రమంలో వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చల్ల నెయ్యి అయితే ముద్ద కడుతుంది కదా, అలా కాకుండా ఉండడానికి గోరువెచ్చని నెయ్యి మాత్రమే వేసుకోండి. బాగా వేడి నెయ్యి అయితే మనం కలపలేము, చేయితో ముద్ద కట్టేస్తుంది. అలా కాకుండా గోరువెచ్చని నెయ్యిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కలుపుకోండి. సాఫ్ట్గా రావడానికి నెయ్యి మెయిన్ రీజన్గా ఉంటుంది. ఇది నెయ్యి చ మనం చేయితోని ఇట్లా గట్టిగా అంటే ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు నెయ్యి కరెక్ట్గా మిక్స్ అయినట్టు. చూసారా, ఇలా వచ్చింది అని అంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనకు కలిసిపోయింది అని అర్థం. నేను మళ్ళీ చూపిస్తున్నాను, త్రీ టైమ్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా అన్ని సైడ్లా కలిసిందా లేదా అని చూపించడానికి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి ఎలా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందో అలా కలుపుకోవాలి. మనము పిండి కలపడంలోనే బాదుషా లేయర్స్గా రావడము అలాగే సాఫ్ట్గా రావడం కూడా ఉంటుందన్నమాట. ఇలా కలిపి ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ గట్టిగా కలుపుతూ ఇలా ముక్కలుగా చేసి మళ్ళీ కలుపుతూ, అమ్మ చూసారా ఎలా కలుపుతున్నారో అని, ఇలా కలపడం వల్ల మనకు లేయర్స్ లాగా వస్తుందన్నమాట. మీరు పిండిని ఎంత ఎక్కువ కలిపితే అంత మంచిగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతి పైన మనము రౌండ్గా తిప్పితే పర్ఫెక్ట్గా బాదుషా షేప్ వచ్చేస్తుంది. తర్వాత దాని మధ్యలో ఒత్తుకొని మన చెయ్యి మడిమతో ఇలా ఒత్తితే దాని మధ్యలో ఇట్లా నొక్కులాగా వస్తుందన్నమాట. అలా అయిన తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా షేప్స్ వచ్చాయి అని. మీరు ఇది దీన్ని పూరి పిండి మనం ఎంతైతే తీసుకుంటామో పూరి చేయడానికి ఆ సైజు మాత్రమే తీసుకోండి. వేగిన తర్వాత ఇవి సైజు పెద్దగా అవుతాయి కాబట్టి మీరు పిండి ఎక్కువగా తీసుకుంటే చాలా పెద్దగా అయిపోతుంది, మనకు కాల్చడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. అలా కాకుండా ఉండడానికి చిన్న పూరి సైజు మాత్రమే తీసుకొని అన్నీ ఒక తర్వాత ఒకటి ఇలా చేసి అన్నీ పక్కన పెట్టేసుకోండి. నాకు హాఫ్ కేజీకి ముప్పై బాదుషాలు అయితే అయ్యాయండి. ఇప్పుడు వీటి కోసం ఫస్ట్ మేము షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నాము. షుగర్ సిరప్ కోసం గిన్నెలో హాఫ్ కేజీ చక్కెరను తీసుకుంటున్నామండి. హాఫ్ కేజీ చక్కెరలో దానికి డబుల్గా వాటర్ తీసుకొని దాన్ని లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉంటే లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత మనకు చేత్తో ఇలా అంటే తెలిసిపోతుందండి. లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత దీంట్లో యాలకుల పొడి, అలాగే చిన్న నిమ్మకాయ ముక్క పిండితే మళ్ళీ ఇది గడ్డ కట్టకుండా ఉండడానికి అనమాట. గడ్డ కట్టకుండా ఉంటే మనకు బాదుషాలు వేసినప్పుడు దానిపైన చక్కెరలాగా పేరకుండా ఉంటుంది. వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూనె లైట్గానే వేగాలండి. ఇలా వేస్తే చిన్న చిన్న బుడగలు వచ్చాయి కదా, అప్పుడు మాత్రమే వీటిని మనం బాదుషాల్ని నూనెలో వేసి లో ఫ్లేమ్ పైన కాలిస్తే అవి వేడి అయిన కొద్దీ మీదికి తేలుతాయి అన్నమాట. అప్పుడు మనం దాన్ని మీడియం ఫ్లేమ్ చేస్తే మంచిగా వేగుతాయి. రెండు వైపులా మంచిగా కాలనివ్వాలండి. చూసారా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టాము. రెండు వైపులా మంచిగా వేగిన తర్వాత వీటిని షుగర్ సిరప్లో వేసుకోవచ్చు. ఇది క వేగడానికి కంప్లీట్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ మనం చల్లగా ఉన్న నూనెలో వేసాం కాబట్టి నూనె వేడై అవి మీదికి తేలి తర్వాత అవి మీదికంతా క్రిస్పీ రావడానికి. అలాగే ఇలా చేయడం వల్ల లోపల మంచిగా గుల్లగా వస్తాయి అన్నమాట. మనం షుగర్ సిరప్ వేసినా కూడా సూపర్గా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు వీటిని షుగర్ సిరప్లో అయితే వేసుకుంటున్నాము. మంచిగా వేగిన వాటిని అన్ని వైపులా తిప్పి షుగర్ సిరప్లో వేసుకుని ఒక ఐదు నిమిషాలు షుగర్ సిరప్లో ఉంచేసి మళ్ళీ వాటిని తీసి వేరొక గిన్నెలో పెట్టుకున్నాం అనుకోండి, వేడి వేడి బాదుషాలు అయితే రెడీ అయిపోతాయి. వీటిని చల్లగా అయిన తర్వాత తింటే నిజంగా సూపర్గా ఉంటాయి. మీరు చల్లగా అయిన తర్వాత తినండి, బాగుంటుంది. ఇప్పుడు బాదుషాలన్నీ తీసేసిన తర్వాత నూనె మళ్ళీ చల్లార్చడానికి నూనె వేసిన గిన్నెని తీసి నీళ్లు పోసిన గిన్నె పైన పెట్టడం, లేదంటే నూనెలో ఇంకో కొంచెం చల్ల నూనె పోయడం వల్ల నూనె మళ్ళీ మీడియం లేదా లో హీట్కి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ తర్వాత స్టవ్ వెలిగించి మనం నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేసేయచ్చు. ఇలా బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. చక్కెర పాకం నుంచి తీసిన తర్వాత చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. చాలా ఈజీ ప్రాసెస్లో ఈజీ వేలో నేను చూపించాము. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ని మేము కంటిన్యూ చేసేసామన్నమాట. కొద్దిగా వేడైన నూనెలో ఇలా బాదుషాలన్నీ వేసి వాటిని ఒకదాని తర్వాత ఒకటి తీసి కాల్ కాగిన తర్వాత మళ్ళీ వాటిని చక్కెర సిరప్లో వేయడం, నూనెను చల్లార్చడం, ఈ ప్రాసెస్ అంతా చేస్తే నాకు ముప్పై బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంది రెసిపీ. ఈసారి మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయి అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. అమ్మ కోసం ఒక లైక్ చేయండి. Thank.